పొలిటికల్‌గా వెళ్తే సార్, మరి పొలిటికల్ విషయంలో కేటీఆర్ గారి పైన ఈ కార్ రేసు అనే దాని మీద కూడా కేసు పెట్టడం జరిగింది ప్రభుత్వం తరఫు నుంచి. కానీ కేటీఆర్ గారు ఏ క్షణమైనా అరెస్ట్ కావచ్చు అని అంటున్నారు. అరెస్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయంటారా? ఒకవేళ అవకాశం ఉంటే అరెస్ట్ అయితే ఎలాంటి శిక్షలు పడబోతున్నాయి?
అంటే కేటీఆర్ గారి అరెస్ట్ విషయానికి వచ్చేటప్పటికే అటు రాజకీయంగా ఇటు లీగల్గా మనం చూడాలి.
హ్మ్. హ్మ్.
kcr ktr వాళ్ళిద్దరూ కలిసి రేవంత్ రెడ్డి వాళ్ళ బిడ్డ పెళ్ళెప్పుడు ఆయన్ని జైలుకి పంపించే దాంట్లో ప్రముఖ పాత్ర ఉన్నది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఇది రివెంజ్ కింద వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని ఒక ఆలోచనతో చేస్తున్నారు అనేది ఎక్కువ మంది నమ్ముతున్నారు.
ఓకే. అవును. అవును.
అయితే బెయిల్ ఉన్నప్పుడు చేయకుండా, క్వాషింగ్ పిటిషన్ ఉన్నప్పుడు చేయకుండా ఈడీ ఇప్పుడు ఈడీని పంపించారు.
హ్మ్. హ్మ్. అవును.
ఈడీ కూడా వెళ్ళి ఈడీ కూడా చట్ట ప్రకారం చేసేటట్టు ఇప్పుడు బెయిల్ విధానంలో కూడా మనకి మార్పులు వచ్చినాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఎక్కువ మంది ఆలోచించేది ఏంటంటే ktr arrest అయితే కేసీఆర్ బాధపడతాడా లేదా, బిడ్డ వాళ్ళ అమ్మాయిని ఆ కవితను అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు 50 ఎన్ని రోజులు జైల్లో ఉన్నప్పుడు ఆయన బాధపడ్డాడు, మనకు తెలుస్తుంది అది.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో కేసీఆర్ని కేటీఆర్ని దెబ్బ కొట్టడానికే ఈ ఫార్ములా కేసు వచ్చింది అనేది ఒక వాదన.
ఓకే.
మరో వాదన ఏంటంటే అసలు ఈ అధికారులు, ఇప్పుడు హెచ్ఎండిఏ అధికారి ఆయన పేరు ఏదో ఉంది, ఆయన ఎందుకు డబ్బు పే చేశాడు, ఎవరు చెప్తే చేశాడు?
హ్మ్. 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 హ్మ్.
మరి ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు డబ్బులు ఎలక్షన్ కమిషన్ యొక్క నాలెడ్జ్ తోటి పర్మిషన్స్ తోటి చేయాలి, మరి అది లేకుండా ఎందుకు ఇచ్చావు?
హ్మ్.
సో గ్లేరింగ్గా మనకు పర్మిషన్ లేకుండా ఆయన డబ్బు కట్టాడు.
హ్మ్. హ్మ్.
అది rule is rule, rule for all, rule of law కనుక ఫాలో అయి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు.
ఓకే.
ఏమవుతుంది, అదే డబ్బు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇస్తారు, లేదంటే ఎలక్షన్ కోడ్ రాకముందే ఇచ్చి ఉండాలి.
హ్మ్. హ్మ్. అందులో 56 కోట్లు చెల్లించారు.
56 కోట్లు 58 కోట్లు చెల్లించారు,
56 కోట్లు చెల్లించారు. ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఇంకా 44 కోట్లు.
పెండింగ్ ఉన్నాయి. అదొక విషయం.
హ్మ్.
వీళ్ళేమంటున్నారు, మేము విధి విధానాలు తీసుకున్నాము, మేము చెప్పాము, ఆఫీసర్స్ రూల్స్ ఫాలో కావాలి, వాళ్ళు ఏదైనా తప్పు చేస్తుంటే వాళ్ళ మీద చర్య తీసుకోండి, మమ్మల్ని మీరు ఏమంటానికి లేదని వీళ్ళు అంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
సో ఇప్పుడు కోర్టులో అది పెండింగ్ ఉంది కాబట్టి, ఇంకా ఇద్దరి మీద కూడా దీనికి సంబంధించి కేసు కూడా ఉంది కాబట్టి ఎవరు అరెస్ట్ అవుతారు ఎవరు అరెస్ట్ కారు అనేది లీగల్గా రాజకీయంగా రెండు విధాలుగా కూడా ఒక చర్చ జరుగుతుంది.
హ్మ్.
దీనికి సంబంధించి వేచి చూడాల్సిందే.
హ్మ్.
కోర్టులో ఉన్న మ్యాటర్ మీద ఎక్కువ మనం మాట్లాడటానికి అవకాశం లేదు, కానీ గ్లేరింగ్గా చూసినప్పుడు కొన్ని తప్పులు అయితే కనపడుతున్నాయి.
హ్మ్.
మరి ఆ తప్పులకే మరి జైలుకు పోవాలా అంటే ఇక్కడ మీరు మనం ఒకటి గమనించాలి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించినప్పుడు కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదు.
హ్మ్.
పెండింగ్ కేసు 3 ఏళ్ల నుంచి ఇప్పుడున్న పెండింగ్ కేసులో నోటీస్ కూడా ఇవ్వకుండా సడన్గా పోలీసు వెళ్ళి ఈడీ కేసులో అరెస్ట్ చేసేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు ఈ పుష్ప 2 కేసులో లాగా బెయిల్ రాలా.
అవును.
దానికి కారణాలు అవన్నీ మనం పుష్ప 2 గురించి మాట్లాడుకునేటప్పుడు మాట్లాడుకుందాం.
అవును. హ్మ్.
కానీ అన్ని రోజులు 58 రోజులు ఆయన జైల్లో ఉండే విధంగా ఒక విధానం ఏర్పాటు చేసి ఒక స్కెచ్ చేసి ఆయన లోపల పంపించినట్టుగా మనకు అది రాజకీయ ప్రకంపనలు అప్పుడే వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
దానికి కారణమే మళ్ళీ ఆయన ఎలక్షన్లో గెలవడం కూడా జరిగింది.
గెలవడం గూడా. అవును.
మరి ఇక్కడ అలా జరగడం లేదు.
హ్మ్.
ఇక్కడ ఎవరినంటే వాళ్ళని లోపలికి వెంట వెంటనే పంపించడం లే, నోటీస్ ఇస్తున్నారు, రమ్మంటున్నారు, పిలుస్తున్నారు.
పంపించడం లేదు. అవును. హ్మ్.
వాళ్ళు ఈ లోపల కోర్టుకు వెళ్ళాలి.
విచారణ అవుతుంది.
హరీష్ రావు విషయంలో కానీ ఇంకోరి విషయంలో కానీ కోర్టుకు వెళ్ళటం, దాన్ని ఏమంటారు క్వాష్ చేయమని చెప్పి పిటిషన్లు వేసుకోవడం, హైకోర్టు కొంత రోజులు వెసులుబాటు ఇవ్వటం, ఈ లోపల రెగ్యులర్ కోర్టుకు వెళ్ళి మళ్ళీ బెయిల్ తెచ్చుకోవడం, ఒక లా అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా నటన జరుగుతుంది.
అవును. హ్మ్. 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 అది. అది.
అది నిజంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారా, లా ప్రకారం అన్నీ జరుగుతున్నాయా లేవనేది వేచి చూడాలి.
హ్మ్. అది. అదేను ఇంకొకటేంటంటే ఒకవేళ నేరం రుజువైతే గనక ఎలాంటి శిక్షలు వర్తించబోతున్నాయి?
ఈడీ ఎంటర్ అయిందంటే ముందు ఏదైతే డబ్బులు నష్టం జరిగిందో ఆ డబ్బులన్నీ రికవర్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫైన్ వేసి రెండింతలు మూడింతలు ఆ డబ్బులు కూడా ఫైన్ కింద రికవర్ చేస్తారు.
హ్మ్. హుహు.
మళ్ళీ సీరియస్ అఫెన్స్ కాబట్టి శిక్షలు కూడా ఉంటాయి. కొన్ని అఫెన్సెస్కి ఆయన మీద పెట్టిన వాటిలో 3 ఏళ్ళు ఉన్నాయి, కొన్నిటికి అంతకంటే ఎక్కువ ఉంది, కొన్నిటికి 10 years ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ట్రస్ట్లో పనిచేస్తారు.
హ్మ్.
అంటే నమ్మకం మీద వాళ్ళకి పవర్తో పాటు డబ్బు యొక్క కస్టడీ, విధానాల మీద నిర్ణయం తీసుకునే అధికారం ఇవన్నీ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆ ట్రస్ట్ని కనుక బ్రీచ్ చేస్తే క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అనే అఫెన్స్కి 10 ఏళ్ళు శిక్ష ఉంది.
ఓకే.
సో ఈడీ ఎంటర్ అయిందంటే అక్కడ క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఉన్నట్టే.
హ్మ్.
సో ఏ సెక్షన్లు పెడతారనే దాన్ని బట్టి కేసులు ఉంటాయి.
హ్మ్.
ఏ కేసు ఎలా ఉన్నా ముందు రాజకీయంగా, చట్టపరంగా, సామాజిక పరంగా ఒక సీరియస్ జోల్ట్ బీఆర్ఎస్కి.
హ్మ్. బీఆర్ఎస్.
ఆయన అరెస్ట్ అయితే సింపతి వచ్చి మళ్ళీ బీఆర్ఎస్ ఏమన్నా అధికారంలోకి వస్తుందా అనే ఆలోచన కూడా ఉంది.
అనే ఇది గూడా ప్రజల్లో ఉంది. అవును.
నేను గతంలో ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, బీఆర్ఎస్ కవిత గారు మళ్ళీ సీఎం అయ్యే అవకాశం ఉందని కూడా.
అవును. అవును. చెప్పారు.
ఇప్పుడు ఆమె కూడా చాలా హెక్టిక్ స్టెప్స్ యాత్రలాగా బయలుదేరి ప్రజాయాత్రలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉంది ఆమె.
అవును. చేస్తున్నారు. అవును. అవును.
ఎందుకంటే అరెస్ట్ అయిన ప్రతి వాళ్ళు, అటు జగన్ విషయంలో కానీ లేకపోతే ఇంకా చాలామంది విషయంలో అరెస్ట్ అనేది ఒక ఆయుధంగా మారిపోయింది.
హ్మ్. హ్మ్. <chuckles> అవును.
దేంట్లో అరెస్ట్ చేశారు, ఎందుకు అనేది పక్కన పెడితే, అరెస్ట్ కానంతసేపు జనం ఏమంటారంటే అరెస్ట్ చేయలేదు, చట్టం తప్పు చేసినా అని అంటారు.
ఆ! పక్కన పెడితే జైలుకెళ్ళొస్తే సీఎం అవుతారు అనేది. హ్మ్. హ్మ్.
అరెస్ట్ లోపల పెట్టిన తర్వాత సింపతి వచ్చేస్తుంది.
అది.
భారతీయ సంస్కృతిలో సింపతి అవన్నీ ఒక భాగమే.
అది.
సో ఆమెకి ఏమన్నా అవకాశాలు, అది కూడా ఆమె ఇప్పుడు మహారాష్ట్రలో లాగా బీజేపీలోకి సపోర్ట్ తోటి ఏమైనా చేస్తా ఏందా అవన్నీ మనం చూడాలి, వేచి చూడాలి.
చూడాలి.
చట్టం అయితే ప్రస్తుతానికి పనిచేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది.
వేచి చూడాలి. హ్మ్.
ఆ పనిచేసే చట్టం ఎంతవరకు దాన్ని సమర్థంగా అమలు చేసి న్యాయాన్ని త్వరితగతిన అందరికీ అందిస్తూ స్టేట్ డబ్బుల్ని రికవరీ చేస్తూ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తారు, వేచి చూడాల్సి.
హ్మ్. హ్మ్.